మాఫీ కాని అకౌంట్లు సరిచేస్తున్నారు. అర్హత ఉన్న రుణమాఫీ కాని రైతులకు న్యాయం. సో ఇప్పటి వరకు చేసిన రెండు విడతలు వివిధ కారణాలతో రుణమాఫీ కాని రైతులకు న్యాయం చేసేందుకు రాష్ట్ర కాంగ్రెస్ సర్కారు సిద్ధమైంది. నిబంధనలను అనుగుణంగా ఉండి క్రాప్ లోను మాఫీ కాని రైతులకు పరిగణలోని తీసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు నుంచి ఇప్పటికే మండలాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా ప్రభుత్వ ఫిర్యాదులను స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సుమారు మూడు వేల ముప్పై వేల ఫిర్యాదులు రాగా పదివేల ఫిర్యాదులు ఆఫీసర్లు సరిచేశారు. మరో ఇరవై వేల అకౌంట్లను స్క్రూటినీ చేసి అర్హులకు ధరణి రుణమాఫీ చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పంద్రా ఆగస్టు నాటికి రెండు లక్షల వరకు ఉన్న క్రాప్ లోను మాఫీకి సంబంధించిన లబ్ధిదారుల జాబితా కూడా ఆఫీసర్లు రెడీ చేస్తున్నారు. గైడ్ లైన్స్ అనుగుణంగానే ఉంటే రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ కోసం ప్రతి ఒక్క ప్రత్యేకంగా కొన్ని గైడ్ లైన్స్ రూపొందించింది. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిది ట్వంటీ ట్వంటీ త్రీ మధ్య పంట రుణాలకు తీసుకొని ఉండేని ఉండాలనేది ప్రధాన నిబంధన. దీనికి విరుద్ధంగా నిర్ణీత కాల పరిమితి ముందు కానీ గడుపు తర్వాత కానీ తీసుకున్న రైతులు పంట రుణమాఫీ కాలేదు. అలాగే నిబంధనల మేరకు ఈ ఐదేండ్లు పంట రుణం తీసుకొని మొత్తాన్ని బ్యాంకు చెల్లిస్తే వాళ్లకు సైతం మాఫీ వర్తించదు. డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ ఎనిమిది ట్వంటీ ట్వంటీ త్రీ నాటికి లోన్ ఖాతాలో ఉన్న అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఎంత ఉంటే అంత మాత్రమే మాఫీ అవు మాఫీ అయింది మాఫీ అయింది. ఉదాహరణకు రూపాయలు లక్ష రుణం తీసుకున్న ఒక వ్యక్తి డిసెంబర్ నాటికి డిసెంబర్ తొమ్మిది ట్వంటీ ట్వంటీ నాటికి యాభై వేలు చెల్లిస్తే నిబంధనల ప్రకారం అతనికి ఇప్పుడు యాభై వేలు మాత్రమే మాఫీ అయింది. బ్యాంకు నుంచి లోన్ తీసుకునే చెల్లించేందుకు వీలుగా రీషెడ్యూల్ తీసుకున్న వాళ్లకు కూడా మరో రుణమాఫీ వర్తించదు. గతంలో ఇదే నిబంధనల అమలు సారీ అమలుతూ అమలవుతూ వచ్చింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ట్యాక్స్ మే ట్యాక్స్ పేయర్లు కూడా వంట పంట రుణాలకు మాఫీ జరగలేదు. ఈ నిబంధనల విరుద్ధంగా ఉండి తమకు రుణమాఫీ కాలేదని వస్తున్న ఫిర్యాదులకు ఆఫీసర్లు పరిగణలో తీసుకోవడం లేదు. కేవలం రేషన్ కార్డు పేరు లేని రైతులు, రేషన్ కార్డులో పేరు ఉండి ఆధార్ లింకు లే కానీ వాళ్ళు క్రాప్ లోన్ తీసుకున్న రైతు చనిపోతే వారి కుటుంబాల సభ్యుల పేరు పేరిట పట్టాదారు పాస్బుక్ లేని వాళ్ళు crop loan account Aadhaar card పేర్లు వేరువేరుగా ఉన్నవాళ్ళు, బ్యాంకులో టెక్నీషియన్ ప్రాబ్లమ్స్, ఆధార్లో ఉన్న పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు మిస్ మ్యాచింగ్ కావడం, పేర్లు ఆధార్ పాస్బుక్ నంబర్లు తప్పు తప్పు తప్పుల కారణం రుణమాఫీ కానీ వాళ్ళు సరైన ఆధారాలతో దరఖాస్తు చేసే వాటిని పరిష్కరించి రుణమాఫీ మొత్తాన్ని ఖాతాలో జమ చేసేందుకు ఆఫీసర్లు చర్యలు తీసుకున్నట్లు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక మూడో విడత లబ్ధిదారుల జాబితా రెడీ. రైతుల నుంచి మాట ప్రకారం ప్రభుత్వం రెండు విడతలో మొత్తం పదిహేడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మందికి రైతులకు పన్నెండు కోట్ల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు పన్నెండు వేల రెండు వందల ఇరవై ఇరవై నాలుగు కోట్లు మాఫీ చేసింది. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల లోపు ఉన్న పంట రుణాలు మాఫీ చేసేందుకు మూడో విడత జాబితాలను ప్రకటించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. మూడో విడత రుణమాఫీకి పదివేల కోట్లు పైగా అవసరం అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మొత్తంలో డెబ్బై శాతం పైగా ఫండ్స్ ఇప్పటికీ ఆర్థిక శాఖ రెడీ చేసుకుంది. మంగళవారం మరో మూడు వేల కోట్లు సర్దుబాటు చేసేందుకోసం రిజర్వ్ బ్యాంక్ నుంచి లోన్ కోసం ఇండెంట్ పెట్టిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. సో ఎవరైతే ఈ నిబంధనలు ఉన్నాయో వాళ్ళకు కూడా ఈ వాళ్ళకు కంపల్సరీ మాఫీ అనేది ప పదిహేను పదిహేను రేపు ఎల్లుండి పదిహేను నాటికి మొత్తం మాఫీ అనేది రెండు లక్షల వరకు అవ్వబోతుంది. సో ఎవరు అంత ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతులందరికీ, తెలంగాణ సంబంధించిన సంబంధించిన రైతులందరూ ఎవరు ఆధైర్యపడవద్దు, అందరికీ లోన్ అనేది మాఫీ అవుతుంది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. Thank you.